పైలం అవినీతి అంతం మన పంతం.
జై భీమ్ మిత్రులారా, జై మూలనివాసి. రేపు చలో ఢిల్లీ కార్యక్రమానికి వామన మేశ్రం నాయకత్వంలో ఓటింగ్ ట్రాన్స్ఫర్ గురించి పెద్ద ఎత్తున రేపు జనవరి 31 నాడు ఎన్నికల కార్యాల ముందు 5 లక్షల మందితోని వామన్ మిశ్రా నాయకత్వంలో రేపు పెద్ద ఎత్తున ర్యాలీ, ప్రదర్శన, ధర్నా జరగబోతుంది. అదే ఉద్దేశంతోనే ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో మేము చిన్నపాటి ఈ ప్రోగ్రాం పెడుతున్నాం. నా పేరు వజ్రగిరి అంజయ్య, బిఎంపి రాష్ట్ర ఉపాధ్యక్షుని. చలో ఢిల్లీ కార్యక్రమానికి ఎందుకు పెట్టుకోరంటే, మరి గత పాలకుల నుంచి మరి వామన మేశ్రామ్ గారు ప్రతి ఎన్నికల్లో కూడా మరి ట్రాన్స్ఫరింగ్ చేస్తుర్రు, ఈ మిషన్లు తెచ్చి ఓట్లని ఖరాబు చేస్తుర్రు, బ్యాలెట్ పత్రంతోనే ఓటింగ్ చేయాలని మరి ఎన్నో పోరాటాలు చేసి ఎంతోమంది చెప్పినా కానీ వాళ్ళు చెవిటోళ్ళకు శంఖమోదినట్టే ఉంది. మరి కోర్టులో కూడా వేయడం జరిగింది. కోర్టులో కూడా ధిక్కరించి కూడా వాళ్ళు కూడా మరి మిషన్లు కూడా వాళ్ళు ఖచ్చితంగా నడిపిస్తున్నారు. ఆ మిషన్లు నడిపిస్తుంటే క్రమంలో కూడా మరి ఎవరు కూడా ఇక్కడ వామపక్ష నాయకులు చాలామంది కూడా ఉన్నారు. మరి ఆ మిషన్లు ఇట్లా చేస్తుర్రు, అవినీతి అక్రమంగా దొంగ ఓట్లు వేసుకొని రాజ్యం వెళ్తుర్రు అని ఎవరన్నా ప్రశ్నించిన వాడు లేదు. ప్రశ్నిస్తే వాళ్ళంతా మరి ఒప్పందం రాజకీయాలు, లోపాల రాజకీయాలు, మరి బ్రాహ్మణిజ రాజకీయాల్ని వాళ్ళంతా ఒప్పందం చేసుకొని ఒప్పంద పత్రాలు రాసుకొని కూడా ఈరోజు మనవాద సంఘాలు, మనవాద పార్టీలు కాదైన కుట్ర ఇది. ఈ కుట్ర ఫలంగానే ఎంతోమంది ఇవాళ ఓటింగులో పాల్గొని ఎంతో కష్టపడి మరి 18 ఏళ్ళ వయసు నుంచి ఒక కూలివాడు నుంచి ప్రధానమంత్రి మంత్రి వరకు కూడా ఈ ఓటుకు కూడా వినియోగించుకుంటున్నారు. మరి అలాంటి ఓటుని కూడా వాళ్ళు టాంపరింగ్ చేసి మోసాలతోని వీళ్ళ గద్దెలెక్కి రాజ్యాలు వెళ్తున్నారు. ఈ ప్రజాస్వామ్యంలో పోయిందని లౌకిక పార్టీలు కూడా, మేధావులు కూడా మరి ఆలోచించాలి మిత్రులారా. త్యాగాల చరిత్ర ఉంది. పోలి అంబేద్కర్ మహనీయులు ఎంతో త్యాగాలు చేసి మరి ఆ రోజు నుంచి కూడా వేల లక్షల మంది అమరవీరులయ్యి త్యాగాలయ్యి ఈ చేసి భారతదేశంలో ఓటకు తెచ్చినందుకు మరి ఓటుని వినియోగం చేసుకొని మీరందరూ కూడా మేధావులు కూడా ఆలోచించి అందరికందరూ కూడా విద్యార్థి లోకం కదిలి వచ్చి ఎంప్లాయీస్ యూనియన్ మొత్తం కదిలి వచ్చి దీని మీద మీరంతా కూడా వికృతంగా పోరాటం చేసి ఈ ఏమిని తొలగించాలని, తొలగించి మళ్ళీ బ్యాలెట్ పత్రం ద్వారానే ఎన్నికలు జరపాలని మేమంతా బిఎంపీ తరఫున
ఈ యొక్క బాంసెఫ్ యొక్క కార్యక్రమానికి మా యొక్క బీసీ సంఘం మహిళ అధ్యక్షురాలు కవిత గారు, మా యొక్క అంజన వజ్రగిరి అంజన రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఎంఐఎం నల్గొండ జిల్లా సహాయ కార్యదర్శిగా మాదొక్కటే కోరిక, జనవరి 31కి రేపు చలో ఢిల్లీ కార్యక్రమం ఏదైతే బాంసెఫ్ జాతీయ అధ్యక్షులు వారు ఏదైతే ఏర్పాటు చేసినారో ఇది ముమ్మాటికి భారత స్వాతంత్ర దేశంలో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ గత కాంగ్రెస్ కానీ ఈ బీజేపీ పార్టీలు కానీ కుమ్మక్కై 2004 సంవత్సరంలో వీళ్ళు ఇజ్రాయెల్తో ఒప్పందం చేసుకొని, ఇజ్రాయెల్ అనే దేశంతో ఒప్పందం చేసుకొని ఈ యొక్క ఈవీఎం మిషన్లను భారతదేశంలో తెచ్చి కాంగ్రెస్ పార్టీ ఏమో వాళ్ళు రాజ్యం ఏలి ఆ తర్వాత మళ్ళా వాళ్ళ యొక్క ఈవీఎం ట్యాంపరింగ్ని బయట పెట్టడానికి తమిళనాడుకో లేకపోతే కర్ణాటక చెందిన సుబ్రహ్మణ్య స్వామి అని ఒక భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత అయిన సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. దాని జడ్జిమెంట్ ఏమొచ్చిందంటే ఆను ముమ్మాటికి ఈవీఎం ట్యాంపరింగ్ జరగవచ్చు, ఆ ఈవీఎం ట్యాంపరింగ్తో పాటు వీవీప్యాట్లు అధికంగా ఇవ్వాలనే ఒక జడ్జిమెంట్ వచ్చే రూపంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళా ఏదైతే అభిషేక్ మాన్య సింగ్ ఎవరైతే ఉన్నాడో ఆయన ఒక పక్క మళ్ళా కోర్టుల పిటిషన్ దాఖలు చేసి ఈ రెండు పిటిషన్లు ఒక్కాడబెట్టి మరి ఈయన బీజేపీ అయినా మరి ఇటుపక్క కాంగ్రెస్ వాళ్ళంతా కుమ్మక్కై మీరు 10 సంవత్సరాలు మేము 10 సంవత్సరాలు భారతదేశాన్ని ఏలాలని వీళ్ళిద్దరు ఒక అంగీకారానికి వచ్చారు.